విశ్వామిత్రుడు పడమర దిక్కుగా ప్రయాణము చేసి పుష్కర క్షేత్రం చేరుకున్నాడు. చాలా పవిత్రమైన వనము. అక్కడ విశ్వామిత్రుడు కేవలం ఫలములు మాత్రమే ఆహారంగా స్వీకరిస్తూ ఘోరమైన తపస్సు చేశాడు. ఆ కాలంలో అంబరీషుడు అనే రాజు ఉన్నాడు. అతను ఒక యాగము చేస్తున్నాడు. అంబరీషుడి యాగము చేయడం ఇష్టంలేని ఇంద్రుడు యాగపశువును తస్కరించాడు. పురోహితుడు అంబరీషుడితో యాగపాశువు లేకుండా యాగం సంపూర్ణం కాదు అని తెలిపాడు. రాజా, నీ అధర్మం వల్లనే ఈ ప్రకారము జరిగింది. దీనికి ప్రాయశ్చిత్తం చేయాలి. నీవు యాగపశువును తీసుకునిరావాలి, లేదా దానికి బదులు ఒక మనిషిని అన్నా తీసుకుని రావాలి. అప్పుడే పూర్తి చేయగలము. అంబరీషుడు వేల కొలది ఆవులు ఇస్తాను, ఒక్క మనిషిని ఇవ్వండి అని అందరినీ అడిగాడు. ఎవ్వరూ ఒప్పుకోలేదు. గ్రామాల్లో పురములలో అంతా ప్రయత్నం చేశాడు. బుచీకుడు అనే మహర్షి తన భార్యాపుత్రులతో భృగుతుంగ పర్వతము దగ్గర ఆశ్రమము నిర్మించుకుని తపస్సు చేసుకుంటున్నాడు. అంబరీషుడు బుచీక మహర్షి దగ్గరికి వెళ్ళి, నేను మీకు 1,00,000 ఆవులను ఇస్తాను, నీ కుమారుని నాకు యజ్ఞపశువుగా ఇవ్వండి అని వేడుకున్నాడు. రాజా, నేను నా పెద్ద కుమారుడిని ఇవ్వను, తండ్రికి పెద్దవాడు పై ప్రేమ. నేను చిన్న కుమారుడిని ఇవ్వను, ఎందుకంటే నాకు వాడు ప్రాణం. ఇంకా అతని పుత్రులలో మధ్యముడు అయిన శునశ్శేపుడు, ఓ రాజా, అంటే వారికి మధ్యముడు అయిన నన్ను అమ్మటం ఇష్టమే అని స్పష్టమైంది. కాబట్టి మీరు తగిన మూల్యం చెల్లించి నన్ను తీసుకునిపోవచ్చు. అంబరీషుడు బూచీకుడికి 1,00,000 గోవులు మూల్యంగా చెల్లించి రెండో కుమారుడిని యజ్ఞపశువుగా తెసుకుని వెళ్ళాడు. అంబరీషుడు అతన్ని తన రథంలో తీసుకోపోతున్నాడు. మార్గ మధ్యలో పుష్కర క్షేత్రం చేరుకుని విశ్రాంతి తీసుకుంటున్నాడు. ఈ కుమారుడు విశ్వామిత్రుడికి మేనమామ అవుతాడు. ఇక ఆ పిల్లవాడు తన దురదృష్టంకు చింతిస్తూ అక్కడ ఉన్న ఋషులతో చెప్పి బాధపడుతున్నాడు. ఋషులు చలించిపోయారు. అతనిని విశ్వామిత్రుడి వద్దకు తీసుకుపోయారు. మేనమామ ఒడిలో తలపెట్టుకుని ఏడిచాడు. మహర్షి, నాకు తల్లి లేదు, తండ్రి లేదు, ఇద్దరు నన్ను వదిలేశారు. నీవు అందరికీ అభయము ఇస్తావు అని లోకంలో పేరుంది. అటు అంబరీషుడి కార్యము నెరవేరాలి, ఇటు నాకు దీర్ఘాయువు ఉండాలి అని దీవించండి. విశ్వామిత్రుడికి జాలి కలిగింది. తన కుమారులను పిలిచాడు. మీరు తండ్రి ఇచ్చిన మాటను నెరవేర్చాలి. మీలో ఒకరు ఇతనికి ప్రాణదానం చేయాలి. అంబరీషుడి యజ్ఞపశువుగా వెళ్లటం కూడా పుణ్యమే. అటు యజ్ఞము ఫలిస్తుంది, దేవతలు సంతోషిస్తారు. ఇది విన్న విశ్వామిత్రుడి నలుగురు కుమారులు, మీరు ఇతనిని రక్షించటానికి మమ్మల్ని బలి పశువుగా వెళ్లమనటం ఎలా ఉందంటే కుక్క మాంసము తిన్నదానితో సమానం, కాబట్టి మేము చేయలేము.